హైదరాబాద్ లంగర్ హౌస్లో నిన్న రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదం ఘటనలో నిందితుని అదుపులోకి తీసుకున్న పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కారులో వెళ్తున్న వ్యక్తి 3 ద్విచక్ర వాహనాలతో పాటు ఓ ట్రాలీ ఆటోను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో బైక్పై వెళుతున్న దంపతులిద్దరూ మృతి చెందారు. మరో నలుగురు గాయాలతో బయటపడ్డారు. ప్రమాద సమయంలో కారు నడుపుతున్న వ్యక్తి మద్యం మత్తులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇదే అంశంపై లంగర్ హౌస్ సీఐతో మా ప్రతినిధి పవన్ ముఖాముఖి.
లంగర్హౌస్లో నిన్న రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దంపతులు మృతి చెందారు. ప్రస్తుతం ఆ లంగర్హౌస్ పరిధి సిఐ రఘుకుమార్ మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ ప్రమాదానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రమాదం ఎలా జరిగింది, మీకు ఎప్పుడు ఫిర్యాదు అందింది?
నిన్న రాత్రి అంటే 30/11/2024 రాత్రి అందాజా 10-10:15 గంటలకి మాకు ఒక డైల్ 100 కాల్ వచ్చింది. లంగర్హౌస్ లిమిట్స్లో ఉన్నటువంటి దర్గా దగ్గర ఒక కార్ నడిపే వ్యక్తి ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ నడుపుకుంటూ మద్యం మత్తులో అక్కడ ఉన్నటువంటి ఒక 3 టూ వీలర్ వెహికల్స్ని ఆన్ the వేలో పోతున్నటువంటి వెహికల్స్ని హిట్ చేస్తే దాంట్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ బ్లడ్ పూల్లో పడి ఉన్నారు. వాళ్ళు సీరియస్గా ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అయితే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడే మా పెట్రో కార్ అదేవిధంగా బ్లూ కోట్స్ అందరూ కూడా ఏదైతే యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళిండ్రు. చూసేసరికి అక్కడ వాళ్ళిద్దరు పడి ఉంటే ఇమీడియట్గా అక్కడ నుంచి మా వాళ్ళు హాస్పిటల్ షిఫ్ట్ చేసిండ్రు. బ్యాడ్లకి ఏంటంటే పోయే లోపలనే అక్కడ చనిపోయినట్టు ఒలివ్ హాస్పిటల్ వాళ్ళు డిక్లేర్ చేసిన బ్రాడెడ్గా. వృద్ధ ఎవరైతే ఉన్నారో ఆయన మద్యం మత్తులో తెలిసిన తర్వాత ఇమీడియట్గా ఆయన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి డ్రంక్ అండ్ టెస్ట్ చేయడం జరిగింది. ఆయనకు 138 రీడింగ్ కూడా వచ్చింది. ఇమీడియట్గా ఆ పర్సన్ని ఓజీఎస్ తీసుకొచ్చి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో 3 వెహికల్స్ ఇంకా ఎవరైతే ఉన్నారో <clears throat> వాళ్ళు కూడా ఒక 4 పర్సన్స్ కూడా ఇంజురీస్ ఉన్నాయి. బట్ లక్కీ ఏంటంటే వాళ్ళు ఎవరు కూడా సీరియస్గా లేరు, అవుట్ ఆఫ్ డేంజర్. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ తీసుకుని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినట్టు మాకు దృష్టికి వచ్చింది.
సార్, ప్రమాదంలో మృతి చెందిన వాళ్ళ వివరాలు ఏంటి సార్?
ఇందులో ఒక లేడీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా, ఆమె పేరు మోనా ఠాకూర్, అదేవిధంగా దినేష్ గిరి అని చెప్పి వైఫ్ అండ్ ఇద్దరు కూడా చనిపోయినట్టు దృష్టికి వచ్చింది మాకు.
ఇది ప్రమాదానికి సంబంధించి ఆ ప్రమాదం చేసిన కారు ఏదైతే ఉందో గతంలో డేంజర్ డ్రైవింగ్ దానికి సంబంధించి 2 చలాన్లు కూడా విధించినట్టుగా తెలుస్తుంది.
అయితే నైట్ మేము అతను తీసుకొచ్చిన తర్వాత డ్రంక్ అండ్ టెస్ట్ చేసినాం. చేస్తే నాకు 138 రీడింగ్ వచ్చింది. బట్ అంతకుముందు ఉన్న దాని గురించి ఇంకా మేము ఇంకా చలాన్స్ గురించి మాకు తెలియదు. ఒకవేళ అటువంటి ఉంటే దాని కూడా సెక్షన్ యాడ్ చేస్తాం. మాత్రం నైట్ మాత్రం ఆయన మద్యం మత్తులో ఉన్నాడు, తీసుకొచ్చినాం. రీడింగ్ చెక్ చేస్తే 138 అయితే వచ్చింది.
ఎలాంటి ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు?
ఇప్పటివరకు అతని పైన 279 అంటే ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కింద నడిపి వేరే వాహనాలకు టక్కరిచ్చినందుకు 279, అదేవిధంగా 336 అంటే ఆయన చేసే చర్యల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉందని తెలిసినందుకు 336, అదేవిధంగా ఆయన వల్ల వేరే వాహనాలకు ఇంజురీస్ అయినాయి కాబట్టి 337, అదేవిధంగా 304 పార్ట్ 2 అంటే ఆయన చేసే చర్యల వల్ల ఇతరులకు ప్రమాదం జరిగి చనిపోతారని తెలిసి ఉండి కూడా నిర్లక్ష్యంగా తాగిండు కాబట్టి, తాగి మద్యం సేవించి నడిపిండు కాబట్టి 304 పార్ట్ 2 కింద శిక్షను బుక్ చేసినాం. అదేవిధంగా తాగి బండి నడిపినందుకు 185 MV act, అదేవిధంగా వెహికల్ను అత్యధికంగా హై స్పీడ్తో నడిపిండు కాబట్టి MV section 184 కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది ఇప్పటివరకు.
సార్, అంటే ప్రమాదంలో ఇటు దంపతులు కావచ్చు, మృతి చెందిన దంపతులు వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, లేదా ఆ కారు నడుపుతున్న వ్యక్తి నిందితుడు ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నట్టు ఏమైనా సమాచారం ఉందా?
ఆ ప్రమాదంలో ఎవరైతే మృతి చెందారో వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వాళ్ళు నిన్న వీకెండ్ అని చెప్పి బర్త్డే పార్టీ సంథింగ్ ఏదో అని చెప్పి వాళ్ళు ఎక్కడో టూర్ పోయి వచ్చి వాళ్ళ పిల్లలందరినీ కూడా ఇంటికాడ పెట్టేసి వాళ్ళకు డిన్నర్ తీసుకొస్తామనే ఉద్దేశంతో బయటికి మోటార్ సైకిల్ రావడం జరిగింది. ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో ఆయన సన్ సిటీ అంటే టిప్కాన్ బ్రిడ్జ్ నుండి టువర్డ్స్ లంగర్హౌస్ మెహదీపట్నం సైడ్గా వాళ్ళ ఫ్రెండ్ కలవడం కోసం వెళ్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. అయితే ఈ ముద్దాయి ప్రణయ్ ఎవరైతే ఉన్నారో ఆయన నేటివ్ వచ్చేసి వికారాబాద్ జిల్లాలోని దోమ మండల్ మోత్కూర్ విలేజ్ అని తెలిసిన వ్యక్తి. ఆయన శ్రీరామ్ ఫైనాన్స్లో లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి చేస్తే తెలిసింది. ఆయన గురించి ఇంకా ఫుల్ డీటెయిల్ తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ విషయం తెలిసినాయి. ఇంకా ఆయన మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా లేదంటే ఏమైనా ఛాలెంజ్ ఉన్నాయా అనేది డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ముద్దాయికి కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము కృషి చేస్తాం.
Thank you. ఇది మొత్తంగా లంగర్హౌస్ సిఐ రఘుకుమార్ చెప్తున్నమాట. కెమెరామెన్ కేవీ రావుతో పవన్, ETV news, Hyderabad.